newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం ఎల్ఎన్పేట మండలం రావిచంద్రి గ్రామ సచివాలయం నందు ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ కి జగనన్నే ఎందుకు కావాలంటే ప్రారంభోత్సవ కార్యక్రమం నందు పాల్గొన్న పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి రెడ్డి శాంతి.
మనకి ఎప్పుడు కూడా ఇలాంటి పరిపాలన మనం ఏ ప్రదేశంలో కానీ ఏ రాష్ట్రంలో కూడా చూడలేదు. భారతదేశంలో ఉండేటువంటి 28 రాష్ట్రాల్లో మరి 8 పైన ఉండే కేంద్రపాలిత ప్రభుత్వాల్లో 140 కోట్ల మంది ఉండే ప్రజల్లో మరి మన ఆంధ్రప్రదేశ్లో 5,40,00,000 మంది ప్రజలు ఉండేటువంటి మన ప్రదేశంలో ప్రతి ఒక్కరికి కూడా నిజాయితీగా అర్హత గల పథకాలు అందించాలని మరి ముఖ్యమంత్రి అయిన మరుక్షణం ఎక్కడా లేనటువంటి అద్భుతం ఒక 50 ఏళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి, మరి గిరిజన ఇళ్లలో 30 ఏళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి, మరి మొత్తం దేశం అంతా కూడా పేదవారి తాలూకా అర్హత ఎలా గమనించాలి, గుర్తించాలి, గ్రహించాలి, మరి ఇచ్చే సంక్షేమ పథకం మాటల ద్వారా కాదు చేతల ద్వారా అమలు చేసి చూపించాలనేటువంటి ఆ సాహసం గౌరవ ముఖ్యమంత్రి జగన్ చేశారు. మరి అలానే మరి ఒక 1000, 2000, 3000 మంది ఉండేటువంటి ప్రాంతాల్లో ఒక సచివాలయం తీసుకొచ్చి 15 శాఖల అధికారులు కూర్చోబెట్టి రైతు భరోసా కేంద్రం ఏర్పరిచి రైతులకు విత్తనం ఒక గింజ దగ్గర నుంచి ధాన్యం లాస్ట్ గింజ విక్రయం అయినంత వరకు కూడా ప్రభుత్వం సహాయంగా తోడుగా అండగా ఉంటూ రైతు రాజును చేయాలనే నినాదమే మాకు ముఖ్యం అనేటువంటి రీతిలో మరి వ్యవసాయం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, రైతు సుఖంగా ఉంటేనే రాష్ట్రం అంతా సుభిక్షంగా సుఖంగా ఉంటుందని నమ్మిన మహానాయకుడు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అలానే పిల్లల విద్య చాలా బాగుండాలి.